హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో మంగళగిరిలోని skp handlooms నుంచి లేటెస్ట్గా వచ్చిన పట్టు శారీస్ చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే ఐటమ్స్ అన్నీ మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ షాపు వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ చేస్తారు. ఈ షాప్లో మనకు పట్టు శారీస్, కాటన్ శారీస్, పట్టు lehenga sets, cotton dress materials, పట్టు డ్రెస్ మెటీరియల్స్ అన్నీ హోల్సేల్ ప్రైస్లోను రీటైల్గా కూడా లభిస్తాయండి. హోల్సేల్గా పర్చేజ్ చేయాలి అంటే షాప్ని విజిట్ అయ్యి క్వాలిటీ చెక్ చేసుకొని పర్చేజ్ చేయండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు పాత మంగళగిరి Bhargav pet నీల్భద్రి స్ట్రీట్లో ఉంటుందండి. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అడ్రస్ గురించి కానీ వీడియోలో చూపించే ఐటమ్స్ గురించి కానీ ఏదైనా డౌట్ ఉన్నట్లయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారండి. సో మరి లేట్ చేయకుండా ఈ రోజు కలెక్షన్ అయితే చూపిస్తున్నాను.
నమస్తే, మా shop name skp handlooms అండి, mangalagiri నుంచి. ఈ వీడియోలో మీకు పట్టు శారీస్ కలెక్షన్ చూపిస్తాను. ఇది వచ్చేసి మీకు రెడ్ కలర్లో వస్తుందండి, red and green colour combination. ఇది పళ్ళు, మీకు బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ కలర్ ఉంటుంది. అలాగే కుచ్చిళ్ళు కూడా గ్రీనే వస్తుందండి. ఇది లంగావోని స్టైల్ శారీ, మీకు ఇట్లా వస్తుంది. అప్పర్ పార్ట్ అంతా మీకు రెడ్, కుచ్చిళ్ళు బ్లౌజ్ మీకు గ్రీన్ కలర్లో వస్తుందండి. బోత్ సైడ్స్ కడ్డీ బార్డర్స్ వస్తాయి మీకు గోల్డెన్ జరీ వీవింగ్లో. ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఫోర్టీన్ హండ్రెడ్ పడుతుంది. వీటిలో కలర్స్ చూపిస్తానండి. మీకు సింగిల్ పీస్ అయినా కొరియర్ చేస్తాము, ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ ఉంటుందండి. గట్టినేతలో ఈ శారీస్ వస్తాయండి. గట్టినేత కాన్సెప్ట్లో రెగ్యులర్ మంగళగిరి వీవింగ్లో రావు, మీకు గట్టినేతలో ఉంటాయి. ఇవి లైట్ వెయిట్ వస్తాయి, చాలా బాగుంటుందండి క్వాలిటీ. మీకు ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ ఇది, పట్టు కాటన్ మిక్స్లో గట్టినేత కాన్సెప్ట్లో శారీస్ అండి ఇవి. వీటిలో మీకు కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి, ఒక థర్టీ కలర్స్ పైనే ఉంటాయి. నేను వీడియోలు అన్నీ చూపిస్తున్నాను మీకు, అన్నీ కూడా సైడ్ బై సైడ్ పెడుతున్నానండి స్క్రీన్ షాట్ తీసుకునేటట్టుగా. మీకు ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్లో మెసేజ్ చేయండి. చూడండి, ఇవన్నీ కూడా వీటిలో కలర్స్. ఎవరైనా షాప్ని విజిట్ చేయాలంటే మీకు డిస్క్రిప్షన్లో అడ్రస్ ఉందండి, విజిట్ చేయొచ్చు. మాకు రిటైల్ ఉంది, హోల్సేల్ ఉంది, అలాగే ఆన్లైన్ కూడా ఉంది. రీసెలర్స్ చూస్తున్నట్టయితే మీరు కాంటాక్ట్ చేస్తే వాట్సాప్ గ్రూప్స్లో యాడ్ చేస్తామండి. రెగ్యులర్గా అప్డేట్ అనేది వస్తూ ఉంటుంది మా కలెక్షన్ అంతా కూడా. ప్రైసెస్ కూడా చాలా రీజనబుల్గా ఉంటాయి.
అలాగే ఎవరైనా హోల్సేల్ వాళ్ళు ఉన్నా సరే కాంటాక్ట్ చేయండి. ఒకసారి షాప్ని విజిట్ చేస్తే మీకు క్వాలిటీ అనేది అర్థమవుతుంది. చూడండి, ఇది వచ్చేసి మీకు స్మితా కలర్కి మీకు వైలెట్ కలర్ కాంబినేషన్, చాలా ఫాస్ట్ మూవింగ్ ఉంటుందండి ఆ కలర్. పింక్, నావీ బ్లూ, మీకు గ్రీను, అలాగే మ్యాంగో కలర్ మీకు కుర్చీలు వస్తుంది. శారీ పైన పార్ట్ వచ్చేసి మీకు ఇట్లా మస్టర్డ్ ఎల్లో వస్తుందండి. లోపల పార్ట్ వచ్చి మీకు కుచ్చిళ్ళు బ్లౌజ్. మీకు క్లియర్గా అర్థమైపోద్ది చూస్తే. మీకు ఏదైనా డౌట్ ఉన్నా కూడా నన్ను వాట్సాప్లో అడగండి, కలర్ గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాము. మీకు ఓపెన్ పిక్ కావాలన్నా ప్రొవైడ్ చేస్తామండి. వీడియో కాల్ ఫెసిలిటీ లేదు, అడగొద్దు వీడియో కాల్స్. మీకు సింగిల్ పీస్ అయినా సరే కొరియర్ చేస్తాము. ఫ్రీ షిప్పింగ్తో ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ ఉంటుంది. చూడండి, ఇవన్నీ కూడా వీటిలో కలర్స్. ఇది పింక్ వచ్చేసి మీకు గ్రే కలర్ వస్తుంది కుచ్చిళ్ళు. ఇది లెమన్ ఎల్లోకి మీకు ఆర్ బ్లూ వస్తుందండి. ఇది కాంబినేషను. Are బ్లూలో కూడా మీకు dark shade, direct colour colour కాదు, అది కలనేతలో వచ్చింది కాబట్టి మీకు డార్క్ కలర్ వచ్చింది. ఇది రాణికి చిలకపచ్చ కలరు. మీకు ఇది ఎల్ డ్రాప్కి మీకు గోల్డ్ స్పాట్ కలర్ వస్తుందండి కుచ్చిళ్ళు బ్లౌజ్. ఇది రాణికి నావీ బ్లూ. ఇలా మీకు మల్టిపుల్ పీసెస్ కావాలన్నా కూడా అవైలబుల్ ఉంటాయండి. ఎప్పుడు కూడా ఇందులో ఫైవ్ కలర్స్ అయితే ఉంటాయి. సేమ్ కలరు ఫైవ్ శారీస్ ఉంటాయి. మీకు యూనిఫామ్గా కావాలన్నా కూడా తీసుకోవచ్చు. మీకు ఏదైనా శారీస్ కావాలన్నా కూడా ఆర్డర్ పైన నేర్పించిస్తామండి. దానికి ఒక ten to fifteen days time పడుతుంది. మీకు ఏంటంటే మీరు ఆర్డర్ ఇచ్చిన వెంటనే ఎక్కించలేము కదా, మగ్గం మీద ఆల్రెడీ వేరే చీరలు ఉంటాయి కాబట్టి మీకు ఈ కలర్ ఎక్కించేసరికి మీకు టెన్ టు ఫిఫ్టీన్ డేస్ అయితే టైం పడుతుంది. ఎవరికైనా ప్రీ ఆర్డర్ కావాలంటే మీరు టైం ఉంటే ముందుగానే బుక్ చేసుకోవాలండి. వెంటనే అంటే మీకు ప్రీ ఆర్డర్ తీసుకోలేము. ఇది చూడండి, మస్టర్డ్ ఎల్లోకి మీకు పింక్ కలరు, అలాగే చంద్రకాంత కలనేతలో వస్తుంది కుచ్చిళ్ళు. కలర్ అయితే డిఫరెంట్గా ఉంటుంది. మీకు రెగ్యులర్గా పింక్ ఉంటుంది కదా, అది చంద్రకాంత కలనేత కాబట్టి డిఫరెంట్గా ఉంటుంది కొంచెం. ఇది వచ్చేసి మీకు ఆనంద బ్లూకి వైలెట్. ఈ కలర్ కూడా చాలా ఫాస్ట్ మూవింగ్ ఉంటుంది. మీకు సింగిల్ శారీ అని ఇస్తామండి. ఏదైనా శారీ నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్కి మెసేజ్ చేయండి. అలాగే ఎవరైనా షాప్ని విజిట్ చేయాలన్నా కూడా డిస్క్రిప్షన్లో అడ్రస్ ఉంటుంది. మా షాప్ వచ్చేసి మీకు పాత మంగళగిరి కూరగాయల మార్కెట్ దగ్గర ఉంటుందండి. అక్కడికి వచ్చి కాల్ చేస్తే మీకు పక్కనే ఉంటుంది షాపు. ఇది చూడండి, రేడియం గ్రీన్ పింక్ కలర్కి.
ఇది గులాబీ కలర్ అండి, దానికి వచ్చేసి మీకు వైలెట్ కలర్. మీకు ఇది ఆనందాలోనే సంపంగ్ కలర్ వస్తుంది. ఇది ఇది కూడా డిఫరెంట్ కాంబినేషన్, రెగ్యులర్గా అయితే కలర్ రాదు. ఎల్లోకి రెడ్, మీకు ఎల్లోలోనే హార్న్స్ అంటాము. ఇది లైట్ కలర్, ఎల్లోనే లైట్ షేడ్ వస్తుంది. దానికి ఇది కలర్ షేడ్లో కుర్చీలు వచ్చింది. ఇవంటి కలర్స్. వీటిలో ఏదైనా శారీ నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మీకు సింగిల్ శారీ అయినా సరే కొరియర్ చేస్తాం. ఇప్పుడు నెక్స్ట్ ఐటెం చూద్దామండి. ఇది వచ్చేసి ప్రింటింగ్లో వస్తుంది, మీడియం బార్డర్. మీకు లెమన్ ఎల్లో శారీ మీద ప్రింటింగ్ అనేది ఉంది. పళ్ళు అండి, ఇది మంగళగిరి పళ్ళు, రెగ్యులర్ రెగ్యులర్ మంగళగిరి పళ్ళునే వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. శారీ అంతా ప్రింటింగ్. శారీ ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ పడుతుందండి. వీటిలో కలర్స్ ఉన్నాయి చూపిస్తాను. ఇది వచ్చేసి చూపించింది రన్నింగ్ పళ్ళు బ్లౌజ్ కదా, వీటిలో మీకు కాంట్రాస్ట్ కూడా ఉన్నాయి, అవి కూడా నేను చూపిస్తున్నానండి. మీకు బార్డర్స్ డిఫరెంట్ డిఫరెంట్గా వస్తాయి. మీకు సిల్వర్ జరీలో కూడా ఇందులో అవైలబుల్గా ఉన్నాయి బార్డర్స్. ప్రింటింగ్ డిజైన్స్ కూడా శారీ శారీకి చేంజ్ అవుతుంది. ఇట్లా మీకు సింపుల్గా ఉంటాయి, హెవీగా కూడా ఉంటాయి ప్రింటింగ్స్ అనేవి. మీకు ఇదే కలర్లో ఇది కొంచెం బార్డర్ చేంజ్లో వస్తుంది, ప్రింటింగ్ కూడా మీకు ఫ్లోరల్ డిజైన్లో వస్తుంది. ఇది చూడండి, మళ్ళీ సింపుల్గా ఉంటుంది డిజైన్. శారీ ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ అండి. ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ చేస్తాము. అన్నీ కూడా మీకు మంచి క్వాలిటీలోనే ఉంటాయండి. ప్రింటింగ్ డిజైన్స్ కానీ, మీకు ఇందులో వాడే జరీ కానీ, ఇందులో వాడే ఫ్యాబ్రిక్ కానీ అన్నీ కూడా మంచి క్వాలిటీని యూజ్ చేస్తాము. మీకు ఎటువంటి క్వాలిటీ ఇష్యూస్ ఉండవు. మీకు శారీ చాలా లైట్ వెయిట్ ఉంటుంది, అలాగే సాఫ్ట్గా ఉంటుందండి మంగళగిరి శారీ. చూడండి, ఇవన్నీ కూడా వీటిలో కలర్స్ చాలా గ్రాండ్గా ఉంటాయి మీకు ప్రింటింగ్స్తో కదా, చాలా గ్రాండ్గా ఉంటాయి ఈ శారీస్. ఏదైనా శారీ నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ మెసేజ్ చేయండి, మీకు సింగిల్ పీస్ అయినా కొరియర్ చేస్తాము. ఇది వచ్చేసి మీకు కంప్లీట్ కలనేతలో వస్తుందండి. ఇది వైట్ కలర్, అలాగే మీకు బ్లూ కలర్, పాచి బ్లూ, గ్రీన్ కలర్ అంటారు కదా, ఆ కలర్ కలనేతలో వస్తుంది ఇది. ఇవన్నీ కూడా మీకు వైట్లో ప్రింటింగ్స్ అండి, ఆల్ ఓవర్ ప్రింట్స్ అవి. మీకు ఏంటంటే వైట్ బేస్లో మీకు ఆల్ ఓవర్ ఏంటంటే కలర్తో వచ్చి పైన మీకు ప్రింటింగ్ వస్తుంది. ఇవి ఇవి కూడా మీకు సేమ్ కాస్ట్ పడుతుంది.
ఇందులో కూడా మీకు ఒక సెవెన్ ఎయిట్ కలర్స్ అయితే ఆల్ ఓవర్ డిజైన్తో చేయించాము. గోల్డ్ బార్డర్ ఉన్నాయి, అలాగే సిల్వర్ బార్డర్లో కూడా ఉంటాయి ఇవి. ఏదైనా శారీ నచ్చితే మీరు బుక్ చేసుకోవచ్చండి. మీకు సింగిల్ పీస్ అయినా కొరియర్ చేస్తాము. టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్కి శారీ అండి. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ పట్టు మిక్స్లో వస్తాయి శారీస్. మీకు ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ ఉంటుంది. ఎవరికైనా నచ్చితే మీరు బుక్ చేసుకోవచ్చు. ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి. ఇది వచ్చేసి బిగ్ బార్డర్ వస్తాయి శారీస్. మీకు ఇట్లా కంచి బార్డర్తో డిజైన్తో డైమండ్ డిజైన్ ఉంటుంది కింద, దానిపైన వచ్చేసి పీకాక్ అలాగే ఫ్లోరల్ డిజైన్లో వస్తుందండి. శారీ అంతా మీకు చెక్స్ వస్తుంది. ఆ చెక్స్లోనే మీకు ఇలా ట్రిపుల్ చెక్స్ వస్తాయి, ఇవి సింగిల్ చెక్స్ కాదు. చూడండి, ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి స్ట్రైప్స్ ఉంటాయి శారీలో. శారీ అంతా చెక్స్, బ్లౌజ్ స్ట్రైప్స్ ఉంటాయండి. ఇట్లా సింగిల్ కలర్ శారీస్ ఇవి. రన్నింగ్ పళ్ళు బ్లౌజ్తో ఈ శారీస్ వస్తాయి. అన్నీ కూడా చెక్స్లోనే వస్తాయండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ పడుతుంది. వీటిలో కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను. ఇవన్నీ కూడా రన్నింగ్ పళ్ళు బ్లౌజ్ వస్తాయండి. సేమ్ బార్డర్ ఉంటుంది. శారీ అంతా మీకు చెక్స్ వస్తాయి. చూడండి, ఇవన్నీ కూడా వీటిలో కలర్స్. ప్రజెంట్ అయితే ఒక ట్వంటీ ఉన్నాయి ఇందులో కలర్స్. అవన్నీ కూడా చూపిస్తున్నానండి. ఎవరికైనా శారీ నచ్చితే బుక్ చేసుకోవచ్చు. సింగిల్ పీస్ అయినా కొరియర్ చేస్తాము. ఇది వచ్చేసి స్మాల్ చెక్స్ వస్తుంది సింగిల్ చెక్స్లో. మిగతా అన్నీ కూడా ఇలా మీకు ట్రిపుల్ చెక్స్ వస్తాయండి. కలర్ చార్ట్ అయితే చాలా బాగుంది. అన్నీ కూడా డైరెక్ట్ కలర్సే, మీకు కలనేతలు ఏమి లేవు ఇందులో. ఈ ఫంక్షన్స్కి మీరు కట్టుకోవచ్చండి. పెళ్ళిళ్ళకి కానీ ఫంక్షన్స్ కానీ బ్లౌజ్కి వర్క్ చేయించి కట్టుకుంటే చాలా గ్రాండ్గా ఉంటాయి శారీస్. లుక్ కూడా చాలా అఫీషియల్గా ఉంటుందండి మంగళగిరి. మీకు చాలా లైట్ వెయిట్లో సాఫ్ట్గా ఉంటుంది మెటీరియల్, మీకు ఈజీగా క్యారీ చేయొచ్చు. ఎవరైనా చూస్తున్న వాళ్ళు రీసెలర్స్ ఉంటే కాంటాక్ట్ చేయండి. వాట్సాప్ గ్రూప్స్ ఉన్నాయి, యాడ్ చేస్తాము. మెయిన్గా మేము రీసెలర్స్కి అట్లాగే హోల్సేల్గా కూడా సప్లై చేస్తుంటామండి ఆన్లైన్లో, అలాగే రిటైల్ కూడాను. ఎవరైనా కస్టమర్స్ ఉంటే మీరు కాంటాక్ట్ చేయండి. అలాగే విజిట్ చేయాలనుకుంటే డిస్క్రిప్షన్లో అడ్రస్ ఉంటుంది, ఇది షాప్ అడ్రస్ ఉంటుంది. మీరు షాప్కి రావచ్చు, వచ్చి తీసుకోవచ్చు. పాత మంగళగిరి కూరగాయల మార్కెట్ దగ్గర ఉంటుంది షాప్ అండి మంగళగిరిలో. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే షాప్ని విజిట్ చేయండి. మీకు అది ఆన్లైన్లో బుక్ చేసుకున్నా మీకు సింగిల్ శారీ అయినా కొరియర్ చేస్తామండి. శారీ ప్రైస్ వచ్చేసి two thousand eight hundred, free షిప్పింగ్తో శారీస్ అనేవి కొరియర్ చేస్తాం.